హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో శిశువు మంచి రంగుతో పుట్టాలి అంటే గర్భంతో ఉన్నప్పుడు తల్లి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి. శిశువు రంగు అనేది జీన్స్ మీద ఆధారపడి ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క జీన్స్ అనేది యాభై శాతం వరకు స్కిన్ కలర్ని ఫామ్ అవడానికి యూజ్ అవుతుంది. మిగతా యాభై శాతం వచ్చేసి తల్లి తీసుకునే ఆహార పదార్థాల మీద ఆధారపడి ఉంటుంది. ఆరు నుంచి ఎనిమిది వారాలు శిశువుకు వచ్చేసరికి స్కిన్ సెల్స్ అనేది మెలనిన్ పిగ్మెంట్ని ఫామ్ చేసి స్కిన్ కలర్ అనేది ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్న లేడీ గనక ఇలాంటి కొన్ని ఆహార పదార్థాలు, ఆ ఆహార పదార్థాల్లో A, vitamin A, vitamin C, vitamin E, folic acid, omega three fatty acids, antioxidants ఉన్న ఆహార పదార్థాలు తీసుకున్నట్లయితే తల్లికి బిడ్డకి ఇద్దరికి హెల్దీయే కాకుండా స్కిన్ అనేది చాలా బ్రైట్గా ఫామ్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. వాటిల్లో కొన్ని ఆహార పదార్థాలు చూద్దాం. మొదటిగా ఆరెంజెస్. ఆరెంజెస్ నారింజ, బత్తాయి, ఇంకా సిట్రస్ ఫ్రూట్స్. వీటిల్లో అధికంగా vitamin A, vitamin C, protein, fibre ఉంటుంది కాబట్టి స్కిన్ చాలా బాగా ఫామ్ అవుతుంది, చాలా బ్రైట్గా కూడా ఉంటుంది. రెండవది ఎగ్స్, గుడ్లు. ఉడకబెట్టిన గుడ్లు ప్రెగ్నెంట్ లేడీకి కంపల్సరీగా తీసుకోమని చెప్తారు. వీటిల్లో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది, vitamin A, vitamin B six, vitamin E, vitamin K, magnesium, zinc, iron చాలా ఉంటుంది కాబట్టి హెల్త్కే కాదు స్కిన్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి బాదం. బాదం పప్పులు తినడం వల్ల విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది దీనిలో. దీనిలో బాదం పప్పు స్కిన్కే కాకుండా బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బాదం పప్పు అనేది నైట్ ఐదు ఆరు ఖచ్చితంగా నానబెట్టి ఉదయంలో తీసుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి నీళ్ళు లేదా పచ్చి కొబ్బరి. కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళుగా తీసుకోవచ్చు లేదా పచ్చి కొబ్బరిగా కూడా తీసుకోవచ్చు. దీనిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, హై ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో కొబ్బరి నీళ్ళుగా కానీ పచ్చి కొబ్బరిగా కానీ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి. ఈ గీలో A vitamin A, vitamin E ఎక్కువగా ఉంటుంది, విటమిన్ డి కూడా ఉంటుంది. సో ఇవి తీసుకోవడం వల్ల స్కిన్ చాలా బాగుంటుంది. దీంతో పాటు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మిల్క్, పాలు. పాలుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. సో రోజుకి ఒక గ్లాస్ పాలు ఖచ్చితంగా తీసుకోవాలి, దీంతో బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫెనల్ సీడ్స్. ఫెనల్ సీడ్స్ అంటే సోంపు సోంపు తీసుకోవడం వల్ల కూడా చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. దీనిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇవి నీళ్ళల్లో రాత్రి ఒక గ్లాస్ నీళ్ళల్లో నానబెట్టుకుని ఉదయం తీసుకుంటే గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తగ్గిపోతాయి. సో ఇవండి, ఇవన్నీ తీసుకోవడం వల్ల బేబీ స్కిన్ అనేది చాలా ఫేర్గా ఉంటుంది. దాంతోపాటు మదర్కి బేబీకి ఇద్దరికి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Please like, share and subscribe.